హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనకి వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో ఒకటైన ఆవిరి కుడుములు ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. దీన్నే ఉండ్రాళ్ళు అని కూడా అంటారు. అయితే దీన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు మనం రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మా దీనికి మనం ఉప్మా ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి దీనికి కూడా. ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ తీసుకుని అందులోకి శనగపప్పు, జీలకర్ర, ఇష్టమైన వాళ్ళు కొబ్బరి తురుము కూడా వేసుకుని తగినంత సాల్ట్ను కూడా వేసుకుని ఒక దాని మీద ఒక ప్లేట్ పెట్టేసుకుంటే వాటర్ మరుగుతూ ఉంటాయి. ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల రవ్వ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట, అతుక్కోకుండా ఉంటుంది పిండి. అందుకని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మరుగుతున్నప్పుడు మనం ఈ రవ్వను అందులోకి యాడ్ చేసేసుకుని కలుపుకుంటూ ఉండాలి. మనం ఉప్మాకి ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. తర్వాత వీటిని మనం ఉండ్రాళ్ళ కింద అంటే కుడుముల కింద చేసేసుకోవాలి. చల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడైతేనే ఈజీగా వస్తాయండి. బాగా చల్లారిపోతే మనకు ఉండలు అనేవి కట్టవు. అందుకు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీన్ని మనం ఆవిరి మీద కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఉండలు చుట్టుకున్న తర్వాత దీన్ని ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసి ఇడ్లీ పాత్రల మీద కానీ ఒక గిన్నెలో కానీ ఈ కుడుములన్నింటినీ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఆవిరికి ఉడకబెట్టుకుంటే.